హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ సురేష్. ఐబొమ్మ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా గత వారం రోజులుగా ఐబొమ్మ రవి, ఇమ్మడి రవి అని చెప్పేసి విదేశాల నుంచి కూడా తనను ఒక పర్సనల్ పని మీద వచ్చినటువంటి తనను పకడ్బందీగా అరెస్ట్ చేసినటువంటి ఏసీపీలు కావచ్చు, తెలంగాణ పోలీసు శాఖ కొంచెం గౌరవప్రదమైనటువంటి ర్యాంకు దక్కించుకుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఏదైతే ఏసీపీ, డీసీపీ లేదంటే కమిషనర్ వరకు కూడా తన కోసం ప్రత్యేకించి పనిచేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా 6 నెలల క్రితము తనను పట్టుకుంటే, అంటే ధైర్యం దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటా వదిలేస్తా ఐబొమ్మని అంటూ కూడా ఒక ట్రోల్, ఒక మీమ్ని ట్రోల్ చేసినటువంటి మీమర్స్ ఒక ఛాలెంజ్గా తీసుకున్నటువంటి కేసు ఇది. అయితే ఐబొమ్మ సంస్థ దాదాపు బప్పం టీవీ, ఐబొమ్మ లాంటి చలనచిత్రం సంబంధించినటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ కావచ్చు, లేదంటే హెచ్డి క్వాలిటీలో సినిమా రిలీజ్ అవిన తర్వాత గంటల్లోనే సినిమా ప్రియులకు నేరుగా గూగుల్ క్రోమ్లో వెళ్ళినటువంటి వెబ్సైట్లో, తన వెబ్సైట్లో నేరుగా పెట్టేసి సినిమాకు అటు బడ్జెట్ కావచ్చు, లేదంటే ఆఫీసర్స్ ఎవరైతే పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో పోలీస్ అధికారులకు కావచ్చు, లేదంటే సినీ ప్రముఖులు చెందినటువంటి వాళ్ళంతా ఒక ఛాలెంజింగ్ విసిరాడు ఇమ్మడి రవి. తను ఇప్పుడు జైల్లో కటకటాల్లో ఉన్నారు. తను చేసినటువంటి నేరం ఏంటి, ఆ నేరాలకు కలిగినటువంటి మన బిఎన్ఎస్లో కావచ్చు, లేదంటే మన క్రిమినల్ ప్రొసీజర్లో తనకున్నటువంటి ఏ ఏ లా పాయింట్స్ ఉన్నాయి, లేదంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, ఎన్ని రోజుల్లో కూడా బెయిల్ వస్తుందో మనం పూర్తిగా అడిగేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ lawyer, senior advocate Puppy Goud గారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మీరు చూస్తూ ఉంటారు, అంటే మెయిన్ మీడియా నుంచి మొదలు పెట్టుకుంటే శాటిలైట్ ఛానల్ వరకు, సోషల్ మీడియా వరకు I support Immadi Ravi alias Bappam Ravi, Bappam లేదంటే ఐబొమ్మ అని చెప్తున్నారు. నిజంగా సినిమా పైరసీ చేసినటువంటి రవికి నిజంగా ఈ శిక్ష తప్పదంటారా?
అయితే ముందుగా అతనికి పడిన సెక్షన్స్ నేను చెప్తాను. అంటే ఏదైతే ఆయనకు సెక్షన్స్ అయితే పడినాయి అనమాట, 66C కింద అండ్ ఈ కింద. సో ఇది ఏంది అంటే ఐడెంటిటీ అనేది థెఫ్ట్ చేయడం అనమాట. ఒకరి ఐడెంటిటీని థెఫ్ట్ చేసినందుకు ఈ సెక్షన్స్ అనేది వేసారు. అండ్ 66E వచ్చేసి ప్రైవసీ వయలేషన్ చేసిండు ఆయన.
ఓకే,
ఏదైతే ఎవరిది వేరే వాళ్ళ ప్రైవసీని వయలేషన్ చేసినందుకు ఆయనకు ఈ సెక్షన్స్ వేసిండు. అండ్ కాపీ రైట్స్ కింద కూడా పనిష్మెంట్ అనేది పడింది అనమాట. ఏదైతే ఒకరి కాపీ రైట్ని డిస్ట్రిబ్యూట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళది ప్రైవసీని ఉల్లంఘించిండు అనమాట.
కాపీ చేశారు. అవును,
సో అండ్ బిఎన్ఎస్లో కూడా ఆయనకి కొన్ని సెక్షన్స్ అనేది పడ్డాయి అనమాట. థెఫ్ట్, ట్యాంపరింగ్ అనేది కింద పడినాయి సెక్షన్స్.
అవును.
సో దీన్ని బేస్ చేసుకొని యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే సినీ రంగంలో ఇదే హాట్ టాపిక్గా ఉంది. అండ్ ఇది చాలామంది అనుకుంటారు సినీ రంగానికి ఇది ఎకనామిక్ లాస్ అనమాట.
అవును,
సినీ రంగానికి అని కాదు, ఎవరైతే శ్రమిస్తున్నారో వాళ్ళది ఏదైతే మనము ఉల్లంఘిస్తాం కదా, వాళ్ళ ఏదైతే ప్రైవసీని పైరసీ చేసినప్పుడు కఠినంగా శిక్ష ఉంటుంది సైబర్ క్రైమ్ అనేది.
ప్రైవసీ.
అది ఎవరు చేసినా సరే. అంటే కొన్ని కొన్ని మనకు న్యూస్లలో ఏమైపోతుందంటే దీని ద్వారా ఏదైతే ఈయన చేసిన ద్వారా కొన్ని యాడ్స్ని లింక్ చేసుకొని, యాక్చువల్గా ఈయన కేసులో ఏం జరిగింది, ఈయనకు ఇప్పుడు ఇక్కడికి వచ్చాక, విదేశాల నుంచి ఇక్కడికి వచ్చినాక పట్టుకోవడానికి కారణం ఏంది అంటే కొన్ని టర్మ్స్ చూసారనమాట పోలీస్ వాళ్ళు.
అవును. ఓకే.
కొన్ని సర్వీసెస్, లాక్స్ అండ్ ఏదైతే లింక్స్, యాడ్ ఉంటుంది కదా, యాడ్స్ అండ్ ఇవన్నీ చూసుకొని, టెక్కీకి సంబంధించిన ఇవన్నీ చూసుకొని, ఇవన్నీ ఇలా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి.
అవును.
ఎఫెక్ట్ దీనివల్ల ఎఫెక్ట్ అయ్యింది producers and theatres, OTT platforms and distributors, వీళ్ళందరికీ ఎఫెక్టెడ్ అయ్యారు అనమాట. అంటే వీళ్ళందరూ ఎఫెక్టెడ్ అయ్యారు.
అవును.
సో దీనివల్ల ఎకనామిక్స్ లాస్ అనేది వచ్చింది. సో ఇక్కడ నుంచి అనేది స్టార్ట్ అయింది అనమాట. సో ఇతనికి ఇప్పుడు కాపీ రైట్స్ కింద, IT act ఇవన్నిటి కింద అయితే పనిష్మెంట్ అయితే పడింది. పోలీస్ కస్టడీలో ఉన్నాడు అతను, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు కొందరు వాదన ఏంది అంటే అతనికి బెయిల్ వస్తుందా? ఇప్పుడు రవి చాలా మందికి హీరో, ఎందుకంటే ఫ్రీగా సినిమా చూపించినాడు. అంటే పేద ప్రజలకు కానీ, అంటే కొందరికి ఇప్పుడు ఒక మూవీకి వెళ్ళినప్పుడు 2000, ఒక ఫ్యామిలీ వెళ్తే 2000, అంతకు మించి కూడా అవుతుంది. ఒక సినిమా వెళ్ళి మనము ఒక సినిమా వెళ్ళి చూస్తున్నప్పుడు 2000 అవుతుంది. అంత బేర్ చేయలేరు అనమాట. సో అంటే పబ్లిక్ వాదన, మేము అంత బేర్ చేయలేము, మాకు హీరో రవి అని వాళ్ళు అంటున్నారు అనమాట.
ఓకే. అవును.
సో ఇక్కడికి వస్తే ప్రాబ్లం ఏమవుతుందంటే ఒక 2000 పెట్టి మీరు సినిమాకు మేము చూడకుండా ఎవరైతే ప్రైవసీ అది పైరసీ చేస్తున్నారో ఆ సినిమాని మేము చూస్తాము అంటే ఇక్కడ ఎఫెక్ట్ ఏమవుతుందంటే మీరు జనాలు అనేది ఏం ఆలోచించాలి అంటే మీరు ఒక అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తాను మీకు, ఒక సైకిల్ అతనికి ఫాస్ట్ ట్రాక్ ఐడియా ఉంటుందా? ఇప్పుడు కారులో వెళ్ళే అతనికి ఫాస్ట్ ట్రాక్ వెళ్ళాలని ఐడియా ఉంటుంది, సైకిల్ అతను కూడా. ఇప్పుడు జనాలు కూడా అంతే అనమాట. ఇప్పుడు సినిమా వస్తుంది ఫ్రీగా అని చూస్తారు, కానీ దాని వెనుకున్న కష్టము, ప్రొడ్యూసర్లు పెట్టిన ఏదైతే మనీ వాళ్ళు పెట్టినది కానీ, సినీ రంగ ప్రముఖులు వాళ్ళు యాక్ట్ చేసింది టైము, వాళ్ళ శ్రమ, టెక్నీషియన్స్, ఎడిటర్స్ అండ్ చిన్న చిన్న కమిడియన్స్ లైక్ డాన్సర్స్కి వీళ్ళందరికీ ఏమవుతుందంటే వాళ్ళు సినిమా రిలీజ్ కాగానే వారం రోజులలో నీకు కలెక్షన్ లేనప్పుడు 40 నుంచి 100 కోట్ల నష్టం అక్కడనే జరిగిపోతుంది అనమాట.
అవును.
సో ఇప్పుడు ఒక ఒక 100 మంది పోయే సినిమాకు 10 మంది పోతారు.
అవును.
దానివల్ల థియేటర్లో ఇప్పుడు మేము థియేటర్కి వెళ్తే పాప్కార్న్ ఖర్చు 500, థమ్స్అప్ తీసుకుంటే 500 అని చాలా మంది అంటున్నారు అనమాట. ఇది నిజమే. అంటే ఇది కూడా ఏంటంటే అక్కడ ఉన్న అంబియన్స్, లైక్ సినిమా థియేటర్లో ఏమవుతుందంటే ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు ఒక టికెట్ మీద ఏదైతే ఆదాయం ఉంటుందో ఇది ఇండస్ట్రీకి వెళ్ళిపోతుంది.
అవును.
అంటే ఫిలిం ఎవరైతే ప్రొడ్యూసర్కి 70 to 80% ఆయనకు పోతుంది.
యాక్టర్స్‌కి
ఇక థియేటర్ అతనికి మిగిలేది ఏంది అంటే ఏదైతే ఈ ఖర్చులు, పాప్కార్న్ ఖర్చు, థమ్స్అప్ ఖర్చు, ఇవన్నీ అతనికి పోతాయి అనమాట.
అవును. పాప్‌కార్న్, పార్కింగ్. అవును.
సో ఏరియా వైజ్, ఫిలిం ఉన్న ప్లేస్, ఇప్పుడు మనకు అవుట్స్కట్స్కి మనకు ఇక్కడ నార్మల్ థియేటర్స్కి డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
సో ఇండస్ట్రీ వాళ్ళు కూడా పెద్దవాళ్ళు, ఇప్పుడు చిరంజీవి గారు కానీ మన నాగార్జున గారు, ఈ డైరెక్టర్స్ రాజమౌళి అండ్ దిల్ రాజు గారు ఏమంటున్నారంటే మేము 2-3 వీక్స్కి ఓటీటీలో మేము వేసేసేస్తున్నాం కదా, 4 వీక్స్కి అట్లా వచ్చేస్తుంది, వెయిట్ చేసి చూడండి అని.
అవు హ్మ్.
అంటే నేను అనేది ప్రజల వాదన ఒకటి, ఈ ఇండస్ట్రీ వాదన ఒకటి, సినిమా వాదన.
సినిమా వాద. అవును.
ఇన్ మధ్యలో హీరో వచ్చేసి జనాలకు హీరో వచ్చేసి ఈ రవి, ఇండస్ట్రీకి విలన్ అయినా.
రవి. హ్మ్.
సో నిజంగా లా అండ్ ఆర్డర్ ప్రకారం నేను చెప్పదలుచుకుంది ఏంది అంటే ఏదైనా ఎవరిదైనా ఏదైనా పైరసీ చేసిర్రు అనుకోండి, కఠినంగా శిక్షలు ఉంటాయన్నమాట.
హ్మ్.
ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఒక ఆధార్ కార్డ్ తీసుకున్న ఒక ఇద్దరు ఇంట్లో ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, ఇద్దరు సిమిలర్గా ఉంటారు.
హ్మ్.
ఒక బ్రదర్, చిన్న బ్రదర్ పెద్ద బ్రదర్ది తీసుకొని వెళ్ళి బైక్ ఏదో కొంటాడు.
హ్మ్.
కొన్నప్పుడు ఈఎంఐ కట్టకునో ఇంకేదో వచ్చి ఆ బ్రదర్ని అడిగినప్పుడు ఇద్దరు అన్నదమ్ములే గల్లాలు పట్టుకొని కొట్లాడే రోజులు ఇది. అంటే మీరు ఇంట్లో ఇంట్లో ఉన్నప్పుడే మీకు ఒకరి ప్రైవసీని మీరు ఇది చేసినప్పుడే మీరు మీకు అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు ఒకరి కష్టాజీతాన్ని, ఒకరి ఎకనామిక్స్ లాస్ని మీరు చేయడం వల్ల ఎంత బిగ్ లాస్ అనేది ఆ ఫిలిం ఇండస్ట్రీ అంటే జనాలు అనుకుంటున్నారు.
అవును. ఇంత ఇంతింత కోపాలు. హ్మ్.
మరి మీరు ఏదైతే ప్రొడ్యూసర్లు కూడా ఇంత టికెట్ రేట్ పెట్టడము అని చాలా మంది అంటున్నారు.
అవును.
సో ఈ ప్రొడ్యూసర్లు కూడా తగ్గించుకోవాలి, ఏదైతే ఉందో కొంచెం లిమిటెడ్ ఎడిషన్గా మీరు ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఏదైతే అమౌంట్ని లిమిటెడ్ ఎడిషన్గా కొంచెం హీరోలు కూడా ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న పెద్ద హీరోస్ కూడా కొంచెం ఆలోచించాలన్నమాట టికెట్ రేట్ని తగ్గించడం అనేది.
అవును.
సో ఇంకా ఆ పాప్కార్న్ అది ఇది పర్సనల్, అది ఇప్పుడు థియేటర్ ఓనర్కి సంబంధించింది.
అవును. అవును.
సో దానివల్ల థియేటర్లో శాలరీస్ ఉంటారు కదా, వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది.
ఇవ్వాలి. అవును.
సో జనాలు అర్థం చేసుకోవాల్సింది ఏంది అంటే, అండ్ ఇక్కడ 66 ఈ సెక్షన్ పడింది అనమాట ఎవరికి, రవికి.
హ్మ్. రవి.
ఇది సిమిలర్ టు ఏమవుతుందంటే ఒక అమ్మాయి మనము ఏదైతే డ్రెస్సింగ్ రూమ్లో చిన్న కెమెరా పెట్టి ఏదైనా రికార్డ్ చేసి అది వదిలినప్పుడు ఏ సెక్షన్ పడుతుందో అదే సెక్షన్ ఇక్కడ అప్లై చేశారు, ఈక్వల్ టు అది అనమాట.
వదిలితే బయటికి. ఓకే.
అంటే మీరు ఆలోచించండి, అంటే ఒక అమ్మాయి ప్రైవసీని ఎంత ఉల్లంఘిస్తామో అదే విధంగా ఒకరి కష్టాజీతాన్ని ఎవరైతే ఒకరి ఎకనామిక్ లాస్ని ఇది చేయడం అనేది కూడా అది నేరం అనమాట.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు మీరు సరే ఫ్రీగా సినిమా వస్తుందని చెప్పేసి మీరు ఏదో ఒకటి క్లిక్ చేయడము, దానివల్ల ఒక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు వాళ్ళకు అమౌంట్, ఎవ్వరు కూడా బెనిఫిషియరీ లేనిది అది చేయడు. ఇప్పుడు రవి కూడా బెనిఫిషియరీ, ఇప్పుడు అతని వైఫ్ కూడా ఏం వాదన, ఏదో సంథింగ్ పాస్ట్లో నువ్వేం పని చేయవు, వర్క్ చేయవు, కష్టం చేయవు అంటే ఆయన ఇల్లీగల్ స్కిల్స్ని ఉపయోగించుకొని టెక్నికల్గా మైండ్ గేమ్ ఆడి అంటే చాలా మంది ఏమంటుండు, రేప్ చేసిండా ఆయన, ఏమైనా రేపిస్టా, క్రైమ్ చేసిండా, మర్డర్ చేసిండా అంటారు.
చేయరు. అవును. ఉపయోగించుకొని.
కత్తి పడితేనే క్రిమినల్ కాదు, మైండ్ గేమ్ తో ఆడిన వాళ్ళు కూడా క్రిమినల్స్ ఇక్కడ.
ఓకే.
అంటే ఇప్పుడు స్కిల్స్ ని ఎట్లా ఉపయోగించుకోవాలి, కరెక్ట్ దారిన ఉపయోగించుకోవాలి. స్కిల్స్ ని కరెక్ట్ గా ఉపయోగించుకున్నప్పుడు ఇప్పుడు అతనికి వెపన్ ఏదైపోయింది, ఫిలిం వాళ్ళు ఏదైతే థియేటర్ వాళ్ళు, ఓటీటీ వెపన్సే కదా. ఇప్పుడు ఇంకా వాళ్ళని ఉపయోగించుకున్నాడు ఆయన, అంతే కదా.
అవును.
వాళ్లకు డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ లాస్ చేసిండు.
ఓకే.
సో ఇది ఏంటంటే సరే జనాల పర్ఫెక్షన్ ఏంది అంటే మేము చూడలేము నిజంగా అంటే డైరెక్ట్ జనాలతో కూడా నేను మాట్లాడాలనుకుంటే నిజంగా ఖాళీగా ఉన్న వ్యక్తి ఎప్పుడు కూడా ఐబొమ్మని యూజ్ చేయడు.
అవును.
నిజం చెప్పాలంటే నిజంగా నీకు కూడా స్కిల్స్ తెలిసి నీకు కూడా అన్ని విధాలుగా నువ్వు అప్గ్రేడ్ అయ్యి ఉన్నావు అనుకో, అసలు నువ్వు 2-3 గంటలు నువ్వు ఖాళీగా కూర్చొని ఒక సినిమా చూడవు దొంగతనంగా.
అవును. అవును.
ఫస్ట్ నీకు అవేర్నెస్ కావాలి, లీగల్ అవేర్నెస్ అనేది తెలియాలన్నమాట.
ఓకే.
సో లీగల్ అవేర్నెస్ అంటే నేను చెప్పబోయేది జనాలకి ఏంది అంటే, ఏదైనా కూడా ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు బ్రదర్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళ కూతుర్లకు మ్యారేజ్ చేయడానికి ఒక ఫంక్షన్ హాల్స్ లైక్ షాపింగ్స్ అవి ఇవి చేస్తారు. అంతెందుకు మనమే ఏదైనా బర్త్డే పార్టీ పెళ్లి ఉన్నప్పుడు ఏదైనా డ్రెస్ డిజైనింగ్ చేసినప్పుడు దాన్ని ఎంత ప్రైవేట్ గా పెట్టుకుంటాం, అదే రోజు షో ఆఫ్ చేయాలి.
అవును. ఎస్.
మనం ఒక డ్రెస్కే ప్రైవసీ పెట్టుకొని నేను ఆ రోజు చూయించుకోవాలి, నేను ఆ రోజు అట్రాక్టివ్ గా కనిపించాలని చెప్పేసి మనము థింక్ చేసినప్పుడు మరి వీళ్ళు కష్టార్జితం, ఎంతో మంది కష్టార్జితం ఇక్కడ, technicians, producers, hero, heroines, comedians, dancers, ఎంతమంది కష్టార్జితం ఇక్కడ లాస్ అవుతుంది.
ఇంత. directors, actors బా.
ఒక మ్యారేజ్ లో వీళ్ళు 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 పెట్టిన ఫుడ్ వాళ్ళు పెట్టరు, వాళ్ళు పెట్టిన ఫుడ్ వీళ్ళు పెట్టరు, ఇంకా హై ప్రొఫైల్ గా వెళ్ళాలని చూస్తుంటారు అనమాట.
అవును. అవును.
అంటే మనం ఎగ్జాంపుల్ జనాలకి ఎందుకంటే మీకు కనెక్ట్ అవ్వడానికి చెప్తున్నా అనమాట.
ఓకే.
అంటే మనము ఒక మన ఇంటి పక్కన అతను మన ఇంట్లోకి దొంగతనంగా వైరేసుకొని కరెంటు సప్లై చేసుకుంటు అనుకోండి, మీ ప్రైవసీనికి భంగం కలిగించినట్టే కదా.
బంగ ఎగ్జాక్ట్.
మన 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 ఏదైతే ఉందో మనది దొంగతనంగా తీసుకున్నట్టే. మనం ఇంటికి నాలుగు పక్కల 4 కెమెరాలు పెట్టుకుంటాం, అంటే మన ఇంట్లోకి దొంగ వస్తాడనో మనం అంత ప్రొటెక్టివ్గా ఉంటాం, అంతే కదా.
అవును. అవును.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా మనము ఒక రీల్ కాపీ చేసి ఇంకో అతను మీమ్స్ చేయడం అది ఇది చేస్తే మనకు చాలా మళ్ళీ అది పోతూనే పోతూనే ఉంటుంది అనమాట.
అవును.
ఒక 5 నిమిషాలు ఎడిట్ చేసిన వీడియోకే మీకు ఇంత యాంగర్ ఇష్యూస్ ఉన్నాయి పబ్లిక్ లో.
ఇంత. అవును. అవును.
మరి వాళ్ళు ఎంత కష్టం, 2-3 ఏళ్ళు కష్టపడతారు. సో ఇక్కడ మనీ, మాకు మనీ కష్టం ఉంది సినిమాకి పోవడం అది ఉంది అన్నప్పుడు అది మీరు చెక్ చేసుకోవాలి. లైక్ ఎవ్రీథింగ్ అంటే ప్రతి మనిషి అంటే ఇప్పుడు మార్కెట్ అట్లా ఉంది అంటే వాళ్ళు ఇప్పుడు సీనియర్స్ హీరోస్ ఎవరైతే పెద్ద హీరోస్ ఉన్నారో చిరంజీవి గారు, నాగార్జున గారు, వారు సీనియర్స్, వాళ్ళకు రెమ్యునరేషన్ అంటే హైలీ ఉంటాయి, 50 కోట్లు అట్లా ఉంటుంది, మీకు తెలిసిందే.
అవును.
సో ఇప్పుడు ఆయనని నువ్వు 10 కోట్లు తీసుకొని సినిమా చేయంటే చెయ్యలేడు కదా. ఆయన ఎప్పటి నుంచి 30 years 40 years industry ఉన్న వాళ్ళు చేయలేరు కదా.
అవును.
That is the demand అనమాట. వాళ్ళకున్న డిమాండ్. మరి ప్రొడ్యూసర్ వాళ్ళకు పే చేయకుండా సినిమా, ఇప్పుడు మీకు నార్మల్గా టికెట్ రేట్ పెట్టండి అంటే ఒకటే ఇంట్లో సినిమా చేసి తీసేస్తే నువ్వు చూస్తావా పోయి? ఒకటే రూమ్లో సినిమా తీస్తే నువ్వు చూస్తావా?
ఓకే.
చూడలేవు కదా.
అవును.
నీకు ఒక లొకేషన్ కావాలి, నీకు ఒక రివర్ కావాలి. డ్యాన్స్ షూట్ చేసేటప్పుడు నువ్వు బ్యాంకాక్ వెళ్ళాల్సి వస్తుంది, ఒక ఫారెన్ కంట్రీలో ఒక షూట్ చేయాలి, ఫారినర్స్ని పక్కన పెట్టుకొని షూట్ చేయాల్సి వస్తుంది. ఎన్ని ఎన్ని థింగ్స్ ఉంటాయి ఇలా ఆలోచించాల్సింది.
ఖర్చు. అవును.
సో జనాలు రవి మీకు హీరోలాగా కనిపించవచ్చు. సో మీరు కూడా ఏంది అంటే ఏదైతే మీరు అది క్లిక్ చేసి సినిమా చూసినప్పుడు మీరు ఒక చౌరస్తా ఒక ఏదైతే ట్రాఫిక్లో ఉన్నప్పుడు మీరు ఒక కెమెరాకి ఎట్లా క్యాప్చర్ అవుతారో, మనము ఒక ఫోన్లో ఒక ఐబొమ్మ కానీ ఏదైనా క్లిక్ చేసినప్పుడు everything door to door, kitchen and bedroom and hall, living room, everything అలా క్యాప్చర్ అయిపోతుంది మనం ఏం చేస్తున్నాం అనేది. చాలా మంది ప్రొఫైల్స్ అమ్మాయిలై వేరే పెట్టుకొని ఇట్లా సోషల్ మీడియాలో చాలా ఇదయింది అనమాట. పెద్ద పెద్ద హీరోయిన్స్కి కూడా జరిగింది. ఇవన్నీ దీనివల్లనే. అంటే చాలా మంది ఏదో మీరు ప్రైవేట్గా పెట్టుకోరు అకౌంట్లు, ప్రైవసీ పెట్టుకోవాలి, ఇట్లా ప్రైవేట్గా పెట్టుకోవాలి అకౌంటు, పబ్లిక్లో పెడతారు అని ఇదంతా కాదు. మెయిన్ ఏంది అంటే మనము ఏదైతే డేటా అనేది మనం డైరెక్ట్గా ఇస్తున్నాం అనమాట.
ఓకే.
సో ఇక్కడ కొంతమంది వాదన ఏంది అంటే కొంతమంది ఏంటంటే బెట్టింగ్ కూడా జరిగింది ఇక్కడ, బెట్టింగ్ కూడా జరిగింది అంటారు.
అవును.
కాకపోతే మనము దాన్ని ఎలాబరేట్ చేసే కంటే ఇక్కడ జరిగిన సెక్షన్స్ ప్రకారం IT act, ఏంది కాపీ రైట్స్, బిఎన్ఎస్ సెక్షన్స్ పడ్డాయి కాబట్టి ఇంకా అది మనకు వెలుగులోకి రాలేదన్నమాట ఆ సెక్షన్స్ ఏదైతే బెట్టింగ్కి సంబంధించి. సో నేను చూస్తే సోషల్ మీడియాలో బెట్టింగ్ చేసిన విజయ్ దేవరకొండను కానీ, రానా, రష్మిక వీళ్ళందరినీ ఏమనలేకపోతున్నారు అంటే ఇక్కడ చూడండి, అసలు ముందు ఎఫ్ఐఆర్ చేసేటప్పుడు ప్రమోషన్ వేరు, ఆపరేటింగ్ వేరు అనమాట.
ఓకే.
ప్రమోషన్ వేరు. ప్రమోషన్ అనేది మనం ఇండివిజువల్గా చూసుకోవాలి. ఇప్పుడు హీరోస్, ఇప్పుడు ఎవరైతే నేను చెప్పిన హీరో హీరోయిన్స్ కూడా ఎథికల్గా మోరలిటికల్గా ఆలోచించాలి. దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది. ఎవరైనా ప్రమోషన్ చేసే ముందు దానికి మొరాలిటీ అర్థం చేసుకోవాలి. ఎలా అనేది ఆపరేటింగ్ ఉంది అనమాట. ఆపరేటింగ్కి వచ్చేసి ఇప్పుడు ఎవరైతే వీళ్ళ విషయంలో బెట్టింగ్లో వీళ్ళది ఇంకా తేలలేదు అంటున్నారు.
అవును.
ఇక్కడ ఏం చూస్తారు పోలీస్ వాళ్ళు, ఏదైతే పేమెంట్ ప్రూఫ్ చూస్తారనమాట. కాంట్రాక్ట్ జరిగిందా, జ్యూరిడిక్షన్ ఏదైతే ప్రమోషన్ అయిన జ్యూరిడిక్షన్ చూస్తారు, ఇండియాలో ఆ గేమ్ అనేది బ్యాండ్ ఉందా, ఇవన్నీ చెక్ చేస్తారు.
బ్యాన్. అవును.
ఇవన్నీ కనిపించినప్పుడు మళ్ళీ నీకు ప్రూఫ్ లేనప్పుడు ఎవిడెన్స్ కింద మనకు కావాల్సింది ఎవిడెన్స్ అన్నమాట.
ఎవిడెన్స్. అవును.
ఎవిడెన్సే లేనప్పుడు వాళ్ళని ఎట్లా మీరు ట్రయల్ చేస్తారు, ఎట్లా మీరు ఎఫ్ఐఆర్ రాస్తారు?
అయితే మీతో పనిచేసినటువంటి ఒక సదరు లాయర్స్ కూడా, సీనియర్ మోస్ట్ లాయర్స్ కూడా, లేదు లేదు 14 days 7 days ఎంత రిమాండ్ విధించినా సరే మేము దానికి అంగీకరిస్తాము. తర్వాత చేసేటువంటి ట్రయల్స్ ఏదైతే హైకోర్టులో కావచ్చు లేదా సుప్రీంకోర్టులో తను ఎక్కడ ప్రవేశపెట్టినా కూడా మేము తన తరఫున వాదించేటువంటి బాధ్యత మేము తీసుకుంటాము నైతికంగా అని చెప్తున్నారు మేడం. మరి కొంతమంది ఏమో అలా అంటుంటే సదరు లాయర్లు మీతో పనిచేసినటువంటి లాయర్ కూడా కొంచెం మంది సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది మేడం. వాళ్ళని ఎలా చూడొచ్చు మనం?
అయితే ఇక్కడ విషయానికి వస్తే లాయర్ అంటే మేము అంటే నేను చెప్తున్నా అని కాదు, ఒక దొంగని కానీ ఒక మర్డర్ చేసినా కానీ రక్షించడం అంటే, రక్షించడం మీన్స్ మేము వాదించాలన్నమాట. ఇప్పుడు మా దగ్గరికి ఒక దొంగ వచ్చినా మేము వాదించాలి, అండ్ ఒక మర్డర్ చేసిన వ్యక్తి వచ్చినా మేము వాదించాలి, మేము వాదించాలి కోర్టుకి.
అవును.
సో ఇప్పుడు ఎవరైతే మీరు చెప్పిన సీనియర్స్ కానీ బెయిల్ అనేది హక్కు, ఎవరికి ఏ వ్యక్తికైనా బెయిల్ అనేది హక్కు.
ఓకే.
ఏదైతే జ్యుడిషియల్ రిమాండ్ అండ్ కస్టడీలో, పోలీస్ కస్టడీలో జరిగిన తర్వాత ఆయనకు బెయిల్ అయితే పక్కా వస్తుంది.
ఓకే.
బెయిల్ రాదని ఉండదు. సో బెయిల్ అనేది మ్యాండేటరీ, దానికి సంబంధించిన శిక్ష ఉంటుంది, ఫైన్ అనేది ఇంపోజ్ చేస్తుంది. ఇప్పుడున్న ఈ సెక్షన్స్కి అయితే 3 to 7 years వరకు శిక్ష ఉంది అండ్ ఫైన్ కూడా 1 lakh above fine అనేది ఇంపోజ్ చేస్తారు. బెయిల్ అనేది గ్రాంట్ అనేది ఖచ్చితంగా ఈ రోజు కాకపోయినా రేపైతే వస్తుంది.
ఓకే.
సో లాయర్లు చెప్పినట్టు ఆయనని మేము విడిపిస్తాము, ఆయన తరపున వాదిస్తామంటే, సో అదే ప్లేస్లో నేనున్నా కూడా చెప్తాను కదా.
ఓకే.
ఇప్పుడు ఎవరినైనా రక్షించడం, ఇప్పుడు ఏ వ్యక్తి వచ్చినా కూడా రక్షించేది. ఇంకోటి వాళ్ళకి హక్కు ఉంది, కోర్టులో వాదించుకునే హక్కు, అంటే ఒక లాయర్ని పెట్టుకొని వాదించుకునే హక్కు ఉంది కదా.
అయితే మీరు చెప్పినటువంటి 100% మేడం, ముందుగా మీరు ప్రస్తావించినటువంటి రెండు అంశాలు ఏదైతే బెట్టింగ్ యాప్స్ గురించి తర్వాత మాట్లాడదాం. ముందుగా రేట్లు, సినిమా రేట్లు అతి అమితంగా ఉన్నాయి కాబట్టి ప్రజలు సినిమా వాళ్ళకు కావచ్చు, లేదంటే సినిమా ప్రియులకు, సినిమా ఎంటర్టైన్మెంట్కి కొంచెం దూరం అవుతున్నటువంటి సందర్భంలో ఈ ఓటీటీ ఇంకొక ఇంపోజ్ చేసి ఓటీటీ ప్లాట్ఫామ్స్, అది కూడా సబ్స్క్రిప్షన్ కంపల్సరీ, అదే నెలకు 150, 60 రూపాయలు ఎంత అంతే.
అవును, 150, 160 అంతే.
కానీ అవేవీ లేకుండా నేరుగా రిలీజ్ అయినటువంటి సినిమా విత్ హెచ్డి క్వాలిటీలో మేము ఇస్తున్నాం. నేను చేస్తుంది వాళ్ళకు సేవ, నా వరకు కనుక వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు చూడరు కదా, మీరెందుకు ఇంతింత రేట్లు పెట్టి చూస్తున్నారు, లేదంటే మీరు ఇంతింత రేట్లు పెట్టి బడ్జెట్లు పెట్టేసి జనాల దగ్గర వసూలు చేస్తారని చెప్పేసి సాక్ష్యంగా ఒక డిమాండ్ ఆ టైంలో కూడా ఒక మీమ్స్ వచ్చినాయి. మరి దాన్ని ఎలా పరిగణించవచ్చు?
అదే నేను చెప్పింది అదే కదా. ఇప్పుడు మేము అంత పెట్టుకొని చూడలేము. నేను అంటున్నా ఫ్రీగా వచ్చింది ఏది కూడా అంత ఈజీగా ఉండదు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. మీకు ఒక ఫ్రీ లంచ్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు మనకు ఏదైనా ఫ్రీ లంచ్ వస్తే మనకు అది ఆలోచించాల్సిందే.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు అదే పెద్ద ఎవరైతే ఇండస్ట్రీ వాళ్ళు పడిన కష్టాన్ని నేను ఈజీగా మీకు ఇచ్చేస్తున్నా అంటే అది పైరసీ కదా, అదే పైరసీ అంటారు, సైబర్ క్రైమ్ అంటారు దాన్నే.
అవును. 90 రూపాయల సినిమా బాల్కనీ చూసినటువంటి రోజులు ఉన్నాయి. 50 రూపాయల సినిమా ఫస్ట్ క్లాస్ కావచ్చు, లేదంటే మిడిల్ డ్రెస్ సర్కిల్లో చూసినటువంటి రోజులు ఉన్నాయి మేడం. మరి ఆ రోజుల నుంచి ఒక్కొక్క థియేటర్కి సింగిల్ స్క్రీన్ అయితే 195 నుంచి 200 రూపాయలు ఒక టికెట్ అయితే 559, 359 ఒక రేట్ మేడం.
అయితే నువ్వు చెప్పిన 90 రూపాయల నువ్వు చెప్పిన 90 రూపాయల సినిమా నువ్వు చెప్పినట్టు 2000 సంవత్సరంలో ఎప్పుడో బచ్పన్లో ఉన్నప్పుడు చెప్తున్నావు నువ్వు.
ఎలా చూడవచ్చు దాన్ని? లేదు, 10 years back temper cinema
ఆ 10 years 15 years ఆ రోజుకి ఈ రోజుకి అంత డెవలప్ లేదా?
డెవలప్ ఉందండి, నేను కాదంటలేను.
డెవలప్ ఉంటది కదా బేసికల్గా. ఇప్పుడు ఆ రోజు స్కూల్ ఫీజెస్, ఈ రోజు స్కూల్ ఫీజు కానీ, ఇప్పుడు ఏదైనా ఒక కాస్ట్ అనేది ఏది ఇప్పుడు పెరిగిపోతుంది కదా, ల్యాండ్ రేట్ కానీ ఎవ్రీథింగ్.
అవును.
సో ఇయర్స్ చేంజ్ అవుతున్న కొద్ది ఇప్పుడు 20 ఇయర్స్ బ్యాక్ ఒక రేట్ ఉంటుంది, ఇప్పుడు ఒక రేట్ ఉంటుంది. అదే రేట్ ఇదే ఈ రోజు పెట్టాలంటే అది కాదు, డేస్ పోతున్న కొద్దీ అప్గ్రేడ్ అవుతుంటది అనమాట ఏది కూడా.
ఇమ్మడి రవిని క్రిమినల్స్గా చూసేటువంటి కొంతమంది జనాలు కావచ్చు, లేదంటే సినిమా సంబంధించినటువంటి నాయకులకు చెప్తున్నా, ఎవరైతే క్రిమినల్ నిజంగా తెలుస్తుందో క్రిమినల్ క్రిమినలే అంటారు ప్రజలంతా. కానీ ఇక్కడ వచ్చేసి ద్వంద్వ వైఖరి, క్రిమినల్ కొంతమంది ఉంటుంటే నిజంగా నువ్వు మా దేవుడు స్వామి అని చెప్పేసి కొలిచేటువంటి భక్తులు చాలా మంది ఉన్నారు, సినిమా ప్రియులు చాలా మంది ఉన్నారు.
అవును.
మరి వాళ్లకు వీళ్లకు ఎక్కడ క్లాస్ అవుతుంది, లేదంటే వీళ్ళ చూసేటువంటి కోణంలో వీళ్ళు కూడా నెక్స్ట్ వచ్చేటువంటి సినిమాస్ కావచ్చు, బడ్జెట్ తగ్గించుకొని సినిమా ప్రియులకు కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కోరుకునేటువంటి వాళ్ళకు తక్కువ సరసమైనటువంటి ధరల్లో టికెట్ రేట్లు పెట్టేటువంటి అవకాశం ఇకపైన ఉందా లేదా?
అంటే అది ఒకవేళ ఈ మనం చెప్పేది కనుక రీచ్ అవుతే మాత్రం నేను చెప్పేది ఏంటి అంటే ప్రొడ్యూసర్స్ ఏదైనా కొంచెం తక్కువ ఏదైతే సినిమా బడ్జెట్ అనేది తక్కువ కొద్దిగా తక్కువ చూసుకొని సినిమా టికెట్ అనేది తక్కువ పెట్టడానికి ట్రై చేయండి. అండ్ ఓటీటీలో కూడా మీరు తొందరగా రిలీజ్ చేయండి. అండ్ నిజం చెప్పాలంటే వాళ్ళు కూడా కొంచెం ఆప్షన్స్ మనకి ఇచ్చినారు.
అంతే.
ప్రజలకు కొంచెం లీగల్ అవేర్నెస్ పొందాలంటే నేను ఈ ప్రైవసీ అనేది రాంగ్ కంప్లీట్లీ, నేనైతే దీనికి అగేనెస్టే. ఎందుకంటే ప్రజలలో యాంగర్ ఇష్యూ ఉంది దీనిపైన, ఇండస్ట్రీ మీద కానీ దీనిపైన రవి హీరో అని ఉంది. మీ పర్ఫెక్షన్లా అది మీ పర్ఫెక్షన్కి నేను కూడా వస్తే అది కరెక్టే అనిపిస్తుంది. ఇప్పుడు ఏదైనా మనకు ఫ్రీగా వచ్చింది మనం తీసుకుంటాం. అదే నేనేంటున్నా, మన ఇప్పుడు ఎవరన్నా మన ఇంట్లో బిగ్ లాస్ అయింది అనుకోండి, మన ఫ్యామిలీలో ఎవరన్నా పెద్ద వాళ్ళకు ఏదైనా బిగ్ లాస్ అయితే ఫ్యామిలీ టోటల్ లాస్ అంతే కదా. మీరు
డీసీపీ సివి ఆనంద్ గారు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి పనిచేసినటువంటి క్షేత్రస్థాయిలో పనిచేసిన సబ్ ఇన్స్పెక్టర్లు, ఇన్స్పెక్టర్లు, లేదంటే ఏసీపీ స్థాయి కావచ్చు, సిపి సజ్జనార్ గారికి ఇంకేం క్రిమినల్ కేసెస్ లేవా మేడం తెలంగాణ రాష్ట్రంలో?
అవును అవును
అంటే ప్రధానంగా ఐబొమ్మనే ఒక కేసుగా బూచిగా చూపించి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి వాళ్ళకు కూడా శిక్షలు వేస్తామని సజ్జనార్ గారు ప్రతి ఒక్కసారి తన కొరడా వేధిస్తున్నారు, స్ట్రిక్ట్ చేస్తున్నారు, ఒక డిసిప్లిన్లో పెడుతున్నారు.
అవును
కేవలం ఇదొకటే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా సమస్య అయి కూర్చుంది iBomma Ravi, iBomma Bappam TV అని.
అవును.
దాన్ని ఎలా చూస్తారు యాజ్ అడ్వకేట్గా?
అయితే ఇప్పుడు సజ్జనార్ సార్ గారి పైన కూడా నెగిటివ్గా కొంతమంది మీరు ఇంతకుముందు హీరో ఉండే ఇప్పుడు జీరో అని కామెంట్స్ చేయడం జరుగుతుంది.
ఎస్, అవును.
సో హీరో జీరో కాదు, తన డ్యూటీ తను చేస్తున్నాడు. ఇప్పుడు ఏదైతే మిడ్ లో జరిగిన కేసెస్ కి ఎవరికి ఇండివిజువల్ గా వాళ్ళకు శిక్షలు పడినాయి. సో ఇది ఒక ఇండస్ట్రీ, ఒక వ్యవస్థకు సంబంధించిన లాస్ అన్నమాట. అంటే ఒక వ్యక్తికి ఒక ఇప్పుడు నాగార్జున గారికే లాస్ అయింది, పర్సనల్ గా చిరంజీవి గారికే లాస్ అయింది అంటే మనము అది పర్సనల్ గా మనం వెళ్ళే ఛాన్స్ లేదు. ఇది ఒక మొత్తం ఒక బిగ్ లాస్, ఒక ఫ్యామిలీ టోటల్ గా రోడ్ మీద పడితే ఎంత లాస్ ఉంటుందో అంత పెద్ద ఎకనామిక్స్ లాస్ అన్నమాట ఇది.
అవును, ధరల్లో కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి థియేటర్లు కొంచెం మనకు నచ్చేటువంటి టికెట్స్ రేట్స్ ఇస్తే మనమంతా చూస్తామని నాకు కూడా యాజ్ ఏ సదరు ఎంటర్టైన్మెంట్ ఫాలోవర్గా, ఎంటర్టైన్మెంట్ పర్సన్గా నేను కూడా ఆలోచిస్తాను.
అది మెయిన్.
మీ యొక్క కమెంట్లు కూడా కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.